Hi friends, welcome our channel. So ఇక్కడ కిచెన్లో చూస్తున్నారు కదా, ఈ గ్రానైట్ టైల్స్ ఈ మధ్యలోంచి వాటర్ కారుతూ ఉంది. అందువల్ల మనం గ్రోటింగ్ వేసుకోవడం జరిగిందండి. అది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది మన వీడియో. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. దీని ప్రాసెసింగ్ అంతా నేను మీకు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ముందుగా మనం చేయాల్సిన వర్క్ కిచెన్ కట్ట మొత్తం టోటల్గా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం అప్లై చేసుకోవాలి. అది ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం చూస్తున్నాం కదా. ఇది వచ్చేసి ట్యూబ్ epoxy మెటీరియల్ అండి. ఈ మెటీరియల్ అనేది చాలా గట్టితనం ఇస్తుంది. మనకి ఇక్కడ హోల్స్ ఉన్నా కానీ వాటి అన్నిటినీ మనకు క్లోజ్ చేసుకొని అందులో వాటర్ లీకేజ్ అవ్వకుండా చూస్తుంది. యాక్చువల్గా ఈ హోల్ ఉంది, ఈ హోల్ మనం ఫీల్ చేస్తున్నాము. అయితే యాక్చువల్గా ఈ హోల్ ఉండడం వల్ల ఈ వాటర్ లోపలికి వెళ్ళి సింక్ వాటరు ఇదంతా ఈ చెక్క అంతా పాడైపోయి తర్వాత ఇట్లా చెదలు రావడం, కబోర్డ్ అంతా పాడైపోవడం, ఇన్సైడ్ అన్నీ చూసుకుంటే నెక్స్ట్ దీని పరిస్థితి ఏంటంటే చెదలు వచ్చేసి మొత్తానికి మనకు వేల రూపాయలు అంతా ఖర్చు వస్తుంది. ఇప్పుడు చూడొచ్చు ఈ లోపల మొత్తం వాటర్ వచ్చి ఎట్లా అయింది అనేది. సో దానికి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము, ఎలా చేస్తున్నాం అనేది మన వీడియో కదా. సో అయితే ఇప్పుడు చూసారు కదా, ఇదంతా మనం ఫీల్ చేయబోతున్నాము. అన్ని కటింగ్ చేసుకోవడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఐరన్ టూల్. ఐరన్ టూల్తో మనం ఆ కార్నర్స్ ఉన్నాయి కదా, అలా లోపల చేయబెట్టేసి ఇలా లాగేస్తుంటే మనం ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ హోల్స్ తర్వాత వచ్చేసి మొత్తం క్లోజ్ అవుతాయి. అందులో చిన్న చిన్న స్మాల్ హోల్ ఉన్నా కానీ క్లోజ్ అవ్వడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దీని తర్వాత మనం చేతితో ఊరికే అలా ఇలా లాగేస్తే అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి హౌసెస్ నేను చాలా చూడడం జరిగింది. ఇలాంటి వాటర్స్ ఇందులో హోల్లోంచి లోపలికి వెళ్ళిపోయి కబోర్డ్స్ తర్వాత ఈ ఫర్నిచర్ అంతా పాడైపోయి చెదలు వచ్చేసి మళ్ళీ రీమోల్డింగ్ చేసుకోవడానికి ఉంటుంది. అలా కాకుండా బిఫోరే మీరు ఇలాంటి వర్క్స్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియో తీయడం జరుగుతుందండి. సో ఇక్కడ జెయింట్స్ అలా ఉంది కదా, ఆ జెయింట్ మధ్యలోంచి ఇట్లంగా హోల్లోకి లోపలికి వెళ్ళాలంటే మనం ఈ ట్యూబ్తో పెడితేనే హోల్లోకి వెళ్ళడానికి ఉంటుంది. అందుకే మనం ఈ గన్ను వాడడం జరుగుతుంది. దాని తర్వాత ఒక చిన్న టూల్ అండి, ఆ టూల్తో మళ్ళీ దాన్ని లాగి ఇలా అంటే దాని లోపలికి వెళ్ళిపోతుంది. అందువల్ల మనం ఈ టూలు వాడడం జరుగుతుందండి. మీరు ఖచ్చితంగా బ్లౌజులు మాత్రం కంపల్సరీ వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు చేతికి అంటుకుంటే మళ్ళీ రిమూవ్ అవ్వదు. అందువల్ల మనం అన్నీ వాడడం జరుగుతుంది. జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది ఈ వర్క్స్ అన్నీ. సో 4 అవర్స్ తర్వాత మళ్ళీ సైడ్లో ఉంటుంది కదా, మొత్తం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కెమికల్. దీని తర్వాత వచ్చేసి మనకు చెక్క పొట్టు ఎలా ఉంటుందో అలా మొత్తానికి తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం క్లీన్ చేసాము. ఇదంతా చూస్తే ఈ డస్ట్ మొత్తం ఇలా ఉంది. ఇది క్లీన్ చేసుకొని మనం ఫ్రెష్గా మనం వర్క్ ఇవ్వాల్సి వస్తుందండి. మెయిన్గా మనం ఈ వర్క్ చేసిన తర్వాత మీకు వాల్స్ లోపల చెమ్మ రాకుండా అలా కాపాడుతుంది. అదే మరి ఇలాంటి వర్క్ చేసుకోకపోతే మనకు చెమ్మ వచ్చి మళ్ళీ వాటర్ లీకేజ్లు, వాళ్ళకి మళ్ళీ డ్యామ్ ప్రూఫ్ అలాంటివి చేయాల్సి చాలా వర్క్స్ ఉంటాయండి. సో మీరు ఇలాంటి వర్క్స్ ఉంటే నా నెంబర్ వచ్చేసి 9247144200. ఇదే కాకుండా మనం బాత్రూంలో గిట్లంగా గ్రోటింగ్ ఇది వాడడం జరుగుతుంది. ఇది న్యూ కెమికల్ మార్కెట్లో ఇప్పుడు అందుబాటులో ఉన్న మెటీరియల్ అండి. సో మీరు ఇలాంటి వీడియోలు చూడాలి.